Antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన కంచు సింగింగ్ బౌల్, అంటే దీన్ని మెడిటేషన్ చేసేటప్పుడు స్ట్రెస్ తగ్గించడం కోసం దీని లోపల ఒక స్టిక్ ఇలా ఆడించి బయట సైడు ఒక ట్యాప్ చేసినట్లయితే ఇది ఒక వైబ్రేషన్ ఇస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మైండ్ కొంచెం రిలాక్స్ అయ్యి స్టేబుల్ అవుతారు. దీన్ని దానికోసం ఉపయోగిస్తారు. ఇది చాలా అరుదైనది, ప్లస్ చూడడానికి కొంచెం రస్టిక్గా మనకు కనిపిస్తుంది. పీస్ వచ్చేసి యాంటిక్ పీస్ అండి, ఇది కొత్తది కాదు. సో దీన్ని మీకు సౌండింగ్ ఇస్తాను చూడండి. మనం ఎక్కడైతే కొట్టామో తిరిగి మళ్ళీ సౌండ్ అక్కడికే వస్తుంది. సరిగా గమనించండి. ఇది కనుక మీరు ఎప్పుడైనా చూసినా లేదా మీ ఇంట్లో ఎవరైనా యూజ్ చేసినా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇలాంటి వస్తువులు మీకు చూపించడం కోసం మేము పెట్టే ఎఫర్ట్ కనుక మీకు నచ్చినట్లయితే యాంటిక్ హ్యాండ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.